గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు, ప్రియమిత్రులైన మీకందరికీ మీ సుదర్శన్ రెడ్డి నమస్కారం. నేను మాట్లాడుతున్న సందర్భం మీకందరికీ తెలిసిందే. అయితే ఇది కేవలం నాకు మద్దతు ఇవ్వండి, నాకు ఓటు వేసి నన్ను గెలిపించండి గెలిపించండి అని అడగడానికి మాత్రమే కాదు, మీ కర్తవ్యం ఏమిటో మీకు గుర్తు చేయడానికి కూడా కాదు. అయినా ఇది మనం మాట్లాడుకోవాల్సిన ఒక సందర్భం. ఈ దేశం మీది, నాది, మనందరిది. దీని నిర్మాణంలో మనమందరం భాగస్వామ్యులం. ఈ దేశ నిర్మాణం ముందు ప్రగతి రథం వైపు పయనించాలంటే పార్లమెంటరీ వ్యవస్థను, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటరీ సాంప్రదాయాల్ని గౌరవించుకోవాల్సినటువంటి అత్యవసరమైనటువంటి పరిస్థితి. పార్టీలకు అతీతంగా, రాజ్యాంగబద్ధంగా మీరు ఆత్మ ప్రబోధానుసారం ఆలోచించి, నిర్ణయించి ఈ దేశ భవిష్యత్తు నిర్మాణంలో పాల్గొనాలని ప్రార్థిస్తూ మీకు నమస్కరిస్తూ మీ సుదర్శన్ రెడ్డి.